దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం అండి. మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అమ్మవారి అలంకారం అయితే జరుగుతుంది. డైలీ అమ్మవారికి కుంకుమ పూజలు అయితే జరుగుతాయండి. సరస్వతీదేవి పూజ రోజు నాడు పిల్లల చేత కూడా ఇక్కడ పూజలు అయితే చేయిస్తారు. పిల్లలు కూడా రావటం వల్ల ఈ రోజు అమ్మవారి గుడి అయితే కలకలలాడుతూ పూజలు అయితే జరుగుతున్నాయి. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు అయితే జరుగుతాయండి. ఈ సంవత్సరంలో ఒక విశిష్టత అయితే ఉందంట. అదేంటంటే ఈ సంవత్సరం పదకొండు అవతారాలు అయితే వచ్చాయండి. మన మనిషి జీవిత కాలంలో ఇలా మనకి రెండు సార్లే వస్తాయంట. ఈ విషయం మా గుడిలో పంతులు గారు సంతోష్ ఆచార్యులు గారు అయితే చెప్పారండి. ఇంకా పూజ విషయానికి వస్తే ఇక్కడ పూజలో పిల్లల్ని కూర్చోబెట్టి పూజ అయితే చేస్తున్నాం కదండి. పిల్లల్ని పుస్తకాలు పెన్నులు తెచ్చుకోమని వాటికి బొట్లు పెట్టి అమ్మవారి పూజ అయితే చేయిస్తామన్నమాట. ఇక్కడ మేము సరస్వతీదేవిని తెల్ల పుష్పాలతో అయితే పూజించామండి. అమ్మవారికి తెలుపు అంటే ఇష్టం కాబట్టి తెల్లని పుష్పాలతో పూజించుకుంటే చాలా మంచిది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పాయసం కానీ పరమాన్నం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. చూసారు కదండి, గుడి దగ్గర నుంచి మొదలుకొని ఆ చివరి వరకు భక్తులైతే పూజ చేయటానికి అయితే వచ్చారనమాట. గుడి దగ్గర అయితే గురువుగారు చెప్పిన విధంగా మనం పూజ చేసుకుంటే మనకి చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. ముందుగా వినాయకుడి పూజ అయితే చేయిస్తారు. వినాయకుడి పూజ అయిన తర్వాత కుంకుమ పూజ చేయించారండి. కుంకుమ పూజ అయిన తర్వాత సరస్వతి హోమం కూడా చేశారు. ఇవన్నీ పూర్తయ్యేసరికి మాకు మధ్యాహ్నం ఒంటి గంట అయ్యింది. మూలా నక్షత్రం రోజున ఈ రోజు సరస్వతి హోమం అయితే చేశారని చెప్పాను కదండి. సరస్వతి హోమం చేసినప్పుడు గురువుగారు కొన్ని విషయాలు అయితే చెప్పారు. నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుంటానండి. అదేంటంటే లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే మనకి చాలా టైం పడుతుందంటండి. అంటే మనకి లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండదంట. లక్ష్మీదేవి ఒక చోట నుండి ఇంకొక చోటుకి తిరుగుతూ ఉంటుందంటండి. అదే సరస్వతీదేవి అనుగ్రహం ఒక్కసారి కలిగిందంటే సరస్వతీదేవి ఎప్పటికీ మనతోటే ఉంటుందంట. ఇక్కడ మనకి అర్థమైంది ఏంటంటే డబ్బుని ఎవరైనా దొంగిలించగలరు, కానీ మనం చదువుకున్న చదువుని ఎవ్వరూ ఎప్పటికీ దొంగిలించలేరండి. సరస్వతీదేవి ఎప్పటికీ మనతోటే ఉంటుందంటే అదే అర్థం అన్నమాట. నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చెప్పానండి, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు.
नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
చూసారు కదండి, గారపాటి వీధి కనకదుర్గాదేవి గుడిలో ఈరోజు సరస్వతి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఈ పూజ చేసుకోవటం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం అయితే కలిగిందండి. ఈ పూజ చూసిన మీకు కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.